హలో, స్వాగతం సుస్వాగతం. మా పెద్ద పెదమ్మ హైదరాబాద్లో ఉంటుంది. ఆ పెదమ్మ కోసం మేము ఊరికి వెళ్ళినప్పుడు అరిసెలు చేస్తున్నాం. మా రెండో పెదమ్మ మూడో పెదమ్మ ఒత్తుతుంటే మా అమ్మ కాలుస్తుంది, మేము మాత్రం ఖాళీ. అలాగే మా పెదమ్మతో ఫస్ట్ టైం డబ్బింగ్ చేయించాను, ప్రొఫెషనల్గా చెప్పింది. మధ్యలో రష్మిక మందన ఎందుకు వచ్చిందో తెలియాలంటే మా పెదమ్మ డబ్బింగ్ ఎలా చెప్పిందని మీరు
ఇదేంటంటే
లైట్ పడట్లే.
కన్ఫామ్గా చూడండి.
ఇదేంటంటే మనం అసలు చేసుకోవాలంటే చాలా ఈజీ అండి. ఇది పది నిమిషాల్లో చేసుకోవచ్చు, తప్పులేదు.
పది.
కానీ ఒక కిలో రెండు కిలోల బియ్యం అంటే ఒక ఒక ఒకటి పావు కిలో బెల్లం వేస్తే సూపర్ గా బ్రహ్మాండంగా వస్తాయి, బాగుంటుంది.
ఇప్పుడు అమ్మ ఫోన్ చేయాలి బలాంటే వాళ్ళ మమ్మీ కదా మన
ఒక అరిసి తిని ఏదో చూడండి, కావాలంటే తెలుస్తుంది మీకు. ఈ సెకండ్ మేము చేయొచ్చండి, తప్పు బాగలేదు మనకి. చాలా ఈజీ. నేను పది నిమిషాల్లో చేసేసాను. తాకు పెట్టినాక
నువ్వు చేసావా మొత్తం?
పది నిమిషాలు చూడండి ఎంత రష్మిగా ఉందో అసలు.
రష్మిక మందన మధ్యలో మధ్యలో రష్మిక
అర్థం చేస్తారు తమిళ.
క్రిస్పీ.
క్రిస్పీగా చూడండి, లోపల పిండి లేదు, ఎంత బాగుంటుందో చూడండి మీరు.
తినాలని చెప్పా.
చాలా బాగుంది, నాకు చాలా చాలా తినాలనిపిస్తుంది. మరి ఎట్లా కావాలంటే అటు ఇదిగో చూడండి, తిని చూపిస్తాను మీకు బాగా టేస్ట్ ఎలా ఉందనేసి. అబ్బా.
అయిపోయింది. ఏంటి కాము?
ఇంకా నవ్వలేదు.
నువ్వు నవ్వుతున్నావు కదా, నువ్వు చెప్పు ఎలా ఉంది?
వేడి వేడి అరిసెలు, వేడి వేడి గారెలు, వేడి వేడి అరిసెలు, మళ్ళీ సూపర్.